హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అరుంధతికి వసుంధర మాటలు మనసులో మెదులుతూ చాలా బాధిస్తున్నాయి. అత్తగారింట్లో ఎన్నో ఆశలతో అడుగుపెట్టిందన్న పేరే తప్ప అటు అత్తగారి ఆరళ్ళు, ఇటు ఆడపడుచుల ఆగడాలు, భర్త బెదిరింపులతో జీవితం సగం పైనే కష్టాలతో కరిగిపోయింది. ఎప్పట్లానే తన మనసులో ఉన్న బాధను బయట పెట్టుకోవడానికి తన గదికి వెళ్ళి మంచంపై పడుకుంది. అలా వాలిందో లేదో ఇలా కళ్ళలోంచి కన్నీరు ఉప్పొంగి వస్తుంది. అప్పుడే లోపలికి వచ్చిన మహేంద్ర భూపతి మంచంపై పడుకున్న అరుంధతి వైపు చూసి, నన్ను క్షమించు అని చాలా నిస్సత్తువగా అంటారు. మీరేం తప్పు చేశారని క్షమించాలి? అరుంధతి మాటల్లో నిర్లిప్తత మహేంద్రకు అర్థమైంది. నేను తీసుకున్న నిర్ణయానికి నువ్వు బాధ్యురాలిగా మాటలు పడ్డావు అని గద్గదమైన కంఠంతో మాట్లాడతారు. అటువైపుకు తిరిగి ఉన్న అరుంధతి గబాలున కళ్ళు తుడుచుకుని పైకి లేస్తుంది. ఏమీ మాట్లాడకుండా మహేంద్ర వైపు మౌనంగా చూస్తూ ఉంది. నాపై బాగా కోపంగా ఉందా అని పక్కన కూర్చుంటారు మహేంద్ర. అయ్యో, మీ మీద కోపగించుకోవడానికి నేనెవరిని? నేనెప్పుడూ పరాయిదాన్నే. నాకు మీ మీద కోపం ఎందుకు? నాకు నా తలరాతపైనే కోపం అని నిస్సత్తువుగా అనేసరికి, అవేం మాటలు అరుంధతి, నువ్వు నా భార్యవు, నిన్ను ఇన్నాళ్ళు ఎన్నో ఇబ్బందులు పెట్టాము, నన్ను క్షమించు అని అరుంధతి చేతులు పట్టుకుని దీనంగా అంటారు మహేంద్ర. అరుంధతి ఒక్కసారే చేతులు వెనక్కి లాక్కుంటూ, మీరు కాదులేండి, నేను నమ్ముకున్న ఈశ్వరుడే ఎప్పుడూ నన్ను కష్టపెట్టి నవ్వుకుంటూ ఉంటాడు అంటూ ఈశ్వరుడి ఫోటో వైపు చూస్తుంది. చిన్నతనం నుంచి అరుంధతికి దైవభక్తి ఎక్కువ. శివుడంటే అపరిమితమైన ప్రేమ. ఎన్ని కష్టాలొచ్చినా ఆయన్ని విడవకుండా కొలుస్తూ ఉంటుంది. ఆ భక్తి ప్రేమలే కొడుకు భూపతివర్మకు కూడా అలవాటైపోయాయి. పైకి మౌనంగా కనిపించే అరుంధతి గుండెలోతుల్లో తీరని బాధుందని అర్థమైంది మహేంద్రకు. వెంటనే, గతాన్ని ఎవరూ మార్చలేము, అలాగని గతాన్ని తలుచుకుంటూ వర్తమానాన్ని బలి చెయ్యకూడదు. జరిగినదంతా మరచిపోయి ఇప్పుడు నాకు ఒక సాయం చేస్తావా? జాలిగా చూస్తూ అడుగుతారు. ఏంటండి? అరుంధతి మాటల్లో అదే నిర్లిప్తత. మొదటిసారి నేను చాలా సందిగ్ధ స్థితిలో నలిగిపోతున్నాను అరుంధతి. ఈ పరిస్థితి ఏ సోదరుడికి రాకూడదు. భూపతి వివాహం గురించేనా అంటుంది నెమ్మదిగా. అవును, దాని గురించే. ఈ ఒక్కసారికి మాట సాయం చేయగలవా? అమ్మో, అత్తయ్యకు తెలిస్తే. ఈ విషయం మన మధ్యలో మాత్రమే ఉంటుంది అరుంధతి, మూడో కంటికి తెలియనివ్వనని మాటిస్తున్నాను.
మిమ్మల్ని నమ్మచ్చా? నాకెందుకో భయమేస్తుందండి. అంటే ఇన్ని సంవత్సరాలుగా నాతో జీవిస్తున్నా కూడా నాపై నమ్మకం లేదా నీకు? నీ భర్త ఆడిన మాట తప్పుతాడని అనుకుంటున్నావా అరుంధతి? మీరెన్ని చెప్పినా మీరు ఇందాక అడిగిన మాట సహాయం అయితే నేను చెయ్యలేను, నన్ను క్షమించండి అని నిర్మోహమాటంగా చెప్పేస్తుంది అరుంధతి. భర్త అడగక అడిగిన ఒక్క కోరికను తీర్చలేవా? నేను మీకు ఏమీ చెప్పకపోయినా అత్తయ్య గారి చేత ఎన్ని మాటలు పడ్డానో చూశారు కదా. పొరపాటున మీరడిగిన సహాయం చేస్తే ఇంకేమైనా ఉందా అని నోరెళ్లబెడుతుంది అరుంధతి. మూడో కంటికి తెలియనివ్వనని మాటిచ్చాక కూడా నువ్వు నన్ను నమ్మట్లేదా? దయచేసి నన్ను ఈ మానసిక సందిగ్ధత నుంచి బయటపడేయి. అమ్మ తన మనవరాళ్లలో ఒకరు తప్పనిసరిగా ఈ ఇంటి కోడలిగా రావాలని ఖచ్చితంగా చెప్పేసింది చూసావుగా. అవునండి, అక్కడితో అమ్మ బాధ్యత అయిపోయింది అరుంధతి. ఇప్పుడు నీ వంతు వచ్చింది. జరిగేది నీ కొడుకు వివాహం కాబట్టి వాళ్ళలో నీకెవరు నచ్చారో చెబితే ఏమాత్రం ఆలోచించకుండా ఆ అమ్మాయినే నీ కొడుకిచ్చి పెళ్లి చేస్తాను అంటారు ధీమాగా. ఎప్పుడూ మహేంద్ర భూపతిలో ఇంత ఆందోళన గమనించని అరుంధతి ఇక తన నిర్ణయం చెప్పక తప్పదనుకుని, మీరు మూడో కంటికి తెలియనివ్వనని మాటిచ్చారు కాబట్టి చెబుతున్నాను అంటుంది మళ్ళీ. నిస్సందేహంగా చెప్పు అరుంధతి అంటారు కాస్త సంతోషంగా మహేంద్ర. అరుంధతి మళ్ళీ ఆలోచనలో పడి, ఒకవేళ మీరు ఈ నిర్ణయం తీసుకున్నానన్నా నాకే చివాట్లు తప్పవేమో అంటుంది భయపడుతూ. నువ్వు ఏం భయపడకు, ఈ పెళ్లి విషయంపై నిన్ను అమ్మ గాని నా తోబుట్టువులు కానీ ఎవ్వరూ ఏమీ అనకుండా చూసుకునే బాధ్యత నాది, నన్ను నమ్ము అని అనేసరికి అరుంధతి మహేంద్ర మాటలను పూర్తిగా నమ్ముతుంది. వెంటనే ఆలస్యం చేయకుండా, నాకు సునంద అంటే చాలా ఇష్టమండి అని చెబుతున్న అరుంధతి కళ్ళలో ఎంతో ఆనందం కనిపించింది మహేంద్రకు. కానీ సునంద భూపతిల జంట చూడముచ్చటగా ఉంటుందంటావా అడుగుతారు మహేంద్ర. మోహిని చూడడానికి సునంద కన్నా చాలా బాగుండొచ్చు, కానీ సునంద అనకువ మంచితనం ముందు మోహిని అందం ఏపాటికి సరిపోదండి. ఈ విధంగా ఆలోచించడంలో తప్పులేదు, కానీ భూపతివర్మ కూడా ఇలా ఆలోచించగలడా? అంటే ఏమంటున్నారు మీరు అడుగుతుంది అరుంధతి. మోహిని లాంటి అందమైన మరదలు ఉండగా ఓ మాదిరిగా ఉన్న సునందను వివాహం చేసుకుంటాడా మన భూపతి? అందమే ఆనందాన్నిస్తుందనుకునేంత మూర్ఖుడు కాదండి మనవాడు. నిజమే అరుంధతి, కానీ మనం వాడి మనసుని వయసుని కూడా దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోవాలి కదా. మీరనేది నిజమే, కానీ మోహినితో భూపతి చాలా నలిగిపోతాడేమోనండి.
అంతేనంటావా? మోహినిని చూస్తే అప్పుడప్పుడు నాకు అదే అనిపిస్తుంటుంది అని మహేంద్ర కూడా అంటారు. అవునండి, నేను మోహినిని చిన్నప్పటి నుండి గమనిస్తున్నాను. మోహినికి కాస్త పెంకితనం ఎక్కువ, దానికి తోడు నోటి దురుసుతనం కూడా ఉంది. అంతేకాకుండా మహాలక్ష్మి వదిన ఇప్పటికీ నన్ను చులకనగా చూస్తూ ఉంటారు. అమ్మలోని ఆ లక్షణాలే మోహినిలో కూడా అణువణువు నిండిపోయాయి. తెలిసి తెలిసి ఆ అబ్బాయిని మోహినికి ఇచ్చి చేయాలంటే నా మనసు అంగీకరించట్లేదు. రేపు పెళ్ళయ్యాక వీళ్ళ ముగ్గురితో భూపతి నేను మనశ్శాంతి కరువై బ్రతకాలేమో అని భయమేస్తుంది. నా అభిప్రాయం అయితే ఇదే. తర్వాత మీ ఇష్టం. మీరు ఎవరిని ఇంటి కోడలిగా తెచ్చినా నేను సర్దుకుపోతాను అని మంచం పైనుంచి కిందకు దిగుతుంది అరుంధతి. మరి నీ మనసులో ఇంత భయాన్ని పెట్టుకుని మీ ఇష్టం అని ఎలా అనగలుగుతున్నావు? అనుమానంగా అడుగుతారు మహేంద్ర. ఎందుకంటే ఈ ఇంట్లో ఎవరికీ నా మనసుతో అవసరం లేదు కాబట్టి. మీరు పదే పదే అడిగారని చెప్పానంతే అంటుంది అరుంధతి. మహేంద్ర భూపతి కూడా కాస్త ఆలోచిస్తూ, సరే, భూపతి రెండు రోజుల్లో పట్నం నుంచి వచ్చేస్తాడుగా, అప్పుడు వాడి నిర్ణయం కూడా ఇదే అయితే అందరితో మాట్లాడి వాళ్ళ వివాహం జరిపించేద్దాం అంటారు మహేంద్ర కూడా సంతోషంగా. భూపతి విషయంలో మీరేమీ అనుమానపడక్కర్లేదు, వాడు ఖచ్చితంగా సునందను చేసుకోవడానికి ఒప్పుకుంటాడు ధీమాగా చెప్పేస్తుంది అరుంధతి. అంత ఖచ్చితంగా ఎలా చెబుతున్నావు అరుంధతి? ఎప్పుడైనా సునందను చేసుకుంటానని నీతో చెప్పాడా భూపతి? అడుగుతారు మహేంద్ర. అదేం లేదండి, ఇందులో ఏముంది? మహాలక్ష్మి వదిన వాళ్ళది పక్కూరేగా. మోహిని చిన్నప్పటి నుండి ఇక్కడ పెరిగినట్లే పెరిగింది. అంతేకాక మన అబ్బాయితో పాటే కలిసి పట్నంలో చదువుకుంటుంది. మోహిని గురించి మన భూపతికి తెలియనిదేముంటుంది? సునంద వాళ్ళు ఎక్కడో ఉంటారు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఇంటికి వచ్చి నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోతుంటారు. సునంద మంచితనం వాడికి తెలిస్తే వాడే ఒప్పుకుంటాడు అని తల ఊపి, సరే, నీ ఇష్ట ప్రకారమే సునందనే భూపతికిచ్చి వివాహం జరిపిద్దాం, నువ్వు నిశ్చింతగా ఉండు అని పైకి లేచి, ఊళ్ళో పనుంది, బయటకు వెళ్ళాలి, నువ్వు అమ్మ మాటల్ని పట్టించుకోకుండా భోజనం చేసి పడుకో అని అక్కడ నుండి వెళ్ళిపోతారు. కానీ ఎప్పుడైతే మహేంద్ర బయట అమ్మాయిని కోడలుగా చేసుకుంటానన్నారో అప్పటి నుండి వసుంధర అరుంధతిపై కోపంతో రగిలిపోతుంది. ఆ కోపాన్ని ఎప్పుడు ఎలా వెలగక్కాలో అని సమయం కోసం వేసి చూస్తుంది. ఇంతలో అత్తగారికి మందులు ఇవ్వడానికి వసుంధర గదికి వెళ్ళింది అరుంధతి. ఇదిగోండత్తయ్య అని మందులు చేతికివ్వబోతుంటే, చాలే ఆపు నీ నాటకాలు, ఇలా మందులిచ్చినంత మాత్రాన నిన్ను మంచిదానివనుకుని నెత్తిన పెట్టుకుంటాననుకోకు.
వెనక గుంటనక్కలా మారి గోతులు తవ్వుతున్నావని కనిపెట్టలేదనుకుంటున్నావేమో అంటుంది దురుసుగా. అరుంధతి భయపడుతూ చూస్తూ, నేనేం చేశానత్తయ్యా అంటుంది. నువ్వు చేసేవన్నీ నాకు తెలుస్తున్నాయిలే, తెలియదని నువ్వు అనుకుంటున్నావంతే. నీకిదే ఆఖరిసారి చెప్పడం. నా మనవరాలు కాకుండా ఈ ఇంటికి ఇంకో అమ్మాయిని కోడలిగా చేద్దామని చూస్తే మాత్రం నా ఆస్తిలో చిల్లు గవ్వ కూడా మీకు దక్కనివ్వని చెప్తున్నా అంటుంది కోపంగా. అలాగే అత్తయ్య, మీరెలా అంటే అలానే అని అక్కడి నుండి వేగంగా బయటకు వచ్చేస్తుంది అరుంధతి. అమ్మో అమ్మో, ఎంత పొగరో చూడు దానికి అని అప్పుడే లోపల అడుగు పెడుతున్న కాంతంతో అంటుంది వసుంధర. నేనిక్కడ మాట్లాడుతున్నా లెక్క చేయకుండా ఎలా వెళ్ళిపోతుందో. నా కాళ్ళు చేతులు పడిపోయాయనే కదా దీనికి అహంకారం. అవే ఉంటే దీని అంతి చూసేదాన్ని. అయినా భగవంతుడు కష్టాలన్నీ నాలాంటి మంచి వాళ్ళకే ఇస్తాడు అని అంటుండగా కాంతం పైకి ఏమీ మాట్లాడలేక మనసులో ఈ విధంగా అనుకుంటుంది. ఇది మంచిదంట. నరకానికి పోయాక చిత్రగుప్తుడు దీని పాపాల చిట్టా విప్పితే నరకంలో ఉన్న శిక్షలన్నీ దీనికే వేస్తాడు యమధర్మరాజు. పది జన్మల్లో చేయాల్సిన పాపాలన్నీ ఒక్క జన్మలోనే చేసి తగలడింది. అందుకే కాళ్ళు చేతులు పడి పక్క మూలన పడింది అని కింద పడిన గ్లాసుని తీస్తూ వసుంధర వైపే చూస్తుంది. ఏంటే అలా చూస్తున్నావు గుడ్లప్పగించి? గ్లాస్ తీయడానికి ఎంతసేపు? తొందరగా తీసి తగలడి బయటకు వెళ్ళు అని కాంతంపై కూడా విరుచుకు పడిపోతుంది వసుంధర. వెంటనే కాంతం గ్లాస్ తీసుకుని బయటకు వచ్చేస్తుంది. వసుంధర మాత్రం తన మనవరాలిని ఎలాగైనా ఈ ఇంటి కోడల్ని చేయాలని తీవ్రంగా ఆలోచిస్తుంది. అలా భూపతివర్మ విషయంలో అరుంధతి తన నిర్ణయం చెప్పేసరికి మహేంద్రలో సగం భారం దిగినట్లయిపోయింది. ఇంకా భూపతివర్మ నిర్ణయం కూడా తెలుసుకుంటే పూర్తి భారం దించేసినట్లవుతుందని భూపతి రాక కోసం వేయి కళ్ళతో ఎదురుచూస్తున్నారు మహేంద్ర. రెండు రోజుల తర్వాత భూపతివర్మ ఇంటికి వచ్చేశాడు. చాలా కాలం తర్వాత కొడుకు రాక అరుంధతిలో కొత్త ఉత్సాహాన్ని మోసుకొచ్చింది. కొడుకుకి తన చేతులతో కొసరి కొసరి ముద్దలు తినిపిస్తూ, భూపతి, మీ నాన్నగారు వచ్చాక నీతో మాట్లాడాలి. ఈ రోజుకి బయటకు వెళ్ళకు, చాలా ముఖ్యమైన విషయం అంటుంది అరుంధతి. భూపతి అరుంధతి వైపు మౌనంగా చూస్తూ, ఏ విషయం గురించమ్మా? నా పరీక్షల ఫలితాల గురించా అంటాడు. దాని గురించి కాదు భూపతి, వేరే విషయం. ఏంటమ్మా అది? ఇక్కడ కాదులే, నానమ్మ వింటారు, నాన్నగారు వచ్చాక గదిలో చెబుతాను అని నెమ్మదిగా అంటుంది. భూపతి అమ్మ ఏం చెప్పాలనుకుంటుందో అన్న ఆలోచనలో పడ్డాడు. అరుంధతి వెంటనే, నానమ్మ నిన్ను ఒకసారి పైకి రమ్మని చెప్పారు, వెళ్ళు, ఒకసారి నానమ్మ గదికి వెళ్ళి కాసేపు మాట్లాడిరా, ఆవిడికి నువ్వంటే పిచ్చి ప్రేమ, పాపం నీ రాక కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అంటుంది అరుంధతి. అమ్మ చెప్పినట్లే భోజనం పూర్తి చేసుకుని భూపతి కూడా నానమ్మను పలకరించడానికి పైకి వెళ్తాడు. భూపతి వెళ్ళేసరికి మనవడి రాకను తెలుసుకున్న వసుంధర ఏదో ఆలోచిస్తూ డీలాగా పడుకుని ఉంది. గదిలో అడుగు పెట్టడమే భూపతివర్మ, నానమ్మ ఎలా ఉన్నారు అంటూ మమకారంగా పలకరించి వసుంధర పక్కన కూర్చుంటాడు. వసుంధర భూపతి మాటలు వినగానే, రా భూపతి, రా నాన్న, ఎలా ఉన్నావు? ఈ నానమ్మను చూడాలని ఇప్పటికనిపించిందా అని ఏడవడం మొదలుపెట్టింది. నానమ్మ ఎందుకు ఏడుస్తున్నారు ఇప్పుడు అని వసుంధర కళ్ళు తుడుస్తాడు భూపతి. ఒకసారి నన్ను కూర్చోబెట్టు నాన్న. భూపతి నెమ్మదిగా వసుంధర చేతులను పట్టుకుని కూర్చోపెట్టి, చెప్పండి, మీ ఆరోగ్యం కాస్త కుదుట పడిందా అని అడుగుతాడు. ఏం కుదుట పడడం భూపతి, ఇక నా పని అయిపోయింది. అలా ఎందుకు అనుకుంటారు నానమ్మ? ఈ మాయదారి జబ్బు వచ్చి పడ్డాక నా బ్రతుకు కుక్క కన్నా హీనంగా మారిపోయింది భూపతి. ఈ ఇంట్లో నా మాటకు విలువ లేకుండా పోయింది అని నీరసంగా మాట్లాడుతుంది వసుంధర. మీ మాటలకు విలువ లేకపోవడం ఏమిటి? అంత ధైర్యం ఎవరికుంది నానమ్మ ఈ ఇంట్లో?
ఏమని చెప్పమంటావు భూపతి, ఇంటిలో ఇంతమంది పనివాళ్ళున్నా కొడుకు కోడలు దగ్గర ఉన్నారన్న పేరే తప్ప నన్ను ప్రేమగా చూసుకునే వాళ్ళు కరువయ్యారు చీర కొంగుతో కన్నీటిని తుడుచుకుంటూ అంటుంది వసుంధర. భూపతికి నానమ్మ మనస్తత్వం గురించి పూర్తిగా తెలిసి ఏమీ మాట్లాడలేక, పట్నం నుంచి మంచి డాక్టర్ని తీసుకువస్తాను, మీకు మంచి వైద్యం ఇప్పిస్తాను, మీరేమీ దిగులు పడకండి నానమ్మ అని వసుంధరను ఓదారుస్తూ మాట్లాడతాడు. నా జబ్బు తగ్గేది కాదని నాకు తెలుసు నాన్న, నువ్వు నన్ను ఓదార్చడానికి మాట్లాడుతున్నావని కూడా తెలుసు. మందే లేని జబ్బు వచ్చినప్పుడు ఎంత మంచి వైద్యుడైతే మాత్రం ఏం చేయగలడు భూపతి అంటుంది ముభావంగా.
భూపతి వసుంధర మాటలకు ఏం మాట్లాడకుండా నిశ్చేష్టంగా చూస్తూ ఉండిపోతాడు. చిన్నతనం నుంచి వసుంధర అరుంధతిని ఎన్ని ఇబ్బందులు పెట్టిందో అన్నీ భూపతి వర్మకు కళ్ళ ముందు కదులుతున్నా నానమ్మను ఏమీ అనలేని నిస్సహాయత. ఎందుకంటే వసుంధర అరుంధతిని ఎంత కష్టపెట్టిందో భూపతి వర్మను అంత అత్తారుబత్తంగా చూసుకుంది. ఒక్కగానొక్క వారసుడు, అంతేకాకుండా తన భర్త ఆనంద భూపతిలానే పుట్టడంతో తన భర్తే మనవడి రూపంలో కళ్ళ ముందు తిరుగుతున్నాడని అనుకుంటూ మురిసిపోతుంటుంది. అందుకే నానమ్మ అంటే ఎక్కడో ఒక మూల భూపతి వర్మకు మమకారంతో కూడిన మక్కువ. ఆ ప్రేమతోనే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో వసుంధర, భూపతి, నాదొక కోరిక తీరుస్తావా నాన్నా? చెప్పండి నానమ్మ, తప్పకుండా తీరుస్తాను అంటాడు భూపతి. అప్పుడు వసుంధర వెంటనే, నాకు వైద్యులు అక్కర్లేదు, వాళ్ళిచ్చే మందులు వద్దు. నాకు ఈ వయసులో ఈ పరిస్థితిలో కావాల్సింది నన్ను ప్రేమగా చూసుకునే ఒక మనిషి, ఆప్యాయంగా తిన్నావా అని పలకరించి నా దగ్గర కూర్చుని మాట్లాడే ఒక బంధం, దాన్ని ఇవ్వగలవా భూపతి అని నెమ్మదిగా తన మనసులోని కోరికను బయటపెట్టే ప్రయత్నం చేసింది. నానమ్మ, ఈ ఇంట్లో మిమ్మల్ని అందరూ గౌరవంగానే చూస్తారు. ఈ ఇంట్లో మీకు దొరకని ఆ బంధాన్ని నేను మాత్రం బయట నుంచి ఎలా తెచ్చివ్వగలను అనుమానంగా అంటాడు భూపతి. వసుంధర వెంటనే, నువ్వు మాత్రమే ఇవ్వగలిగిన బహుమతి అది. నువ్వు మోహినిని కనుక పెళ్లి చేసుకుంటే నా కోరిక తీరేటట్లే కాదనకు నాయనా.
వసుంధర కోరిక వన్న భూపతివర్మ ఆశ్చర్యంగా కొద్దిపాటిగా తన్నుకొస్తున్న కోపాన్ని ఆపుకుని, నానమ్మ మీ కోరిక తీరదు, నన్ను క్షమించండి అనేస్తాడు. అదేమిటి భూపతి, ఒక్కసారి అలా అనేసావు? నువ్వలా కాదంటే నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్న మోహిని ఏమైపోతుంది చెప్పు? ప్రాణంగా ప్రేమించడమా? నన్నా? మీరు ఏదో భ్రమలో ఉన్నట్లున్నారు నానమ్మ. మోహిని మీరు అనుకున్నట్లు నన్ను ప్రేమించట్లేదు. కాదు కాదు, నువ్వు పొరపడుతున్నావు భూపతి. మోహిని నిన్ను అమితంగా ప్రేమిస్తుంది. ఈ విషయం మీతో స్వయంగా మోహిని చెప్పిందా నానమ్మా? లేదు భూపతి, మొన్న మహాలక్ష్మి అత్తయ్య వచ్చింది, తనే ఈ విషయం స్వయంగా నాతో చెప్పింది. అయితే మీరు అత్తయ్య కూడా పొరపడినట్లే. నిజానికి మోహిని నన్ను ఇష్టపడట్లేదు, మన కృష్ణశర్మ గారి అబ్బాయి దత్తశర్మను ఇష్టపడుతుంది అనేసరికి వసుంధర కోపంగా కళ్ళెర్రజేసి భూపతి అని అంటుండగా భూపతి వర్మను చూడడానికి అమ్మ గదికి వస్తున్న మహేంద్ర భూపతి అవి వినేస్తారు. వెంటనే ఆవేశంగా, భూపతి ఏంటి నువ్వనేది? మోహిని దత్తశర్మను ఇష్టపడడమేంటి అని గంభీరంగా గర్జించినట్లు మాట్లాడేసరికి భూపతి వర్మ ఒక్కసారిగా తడబడుతూ, అవును నాన్నగారు, నిజమే చెబుతున్నాను, తను దత్తశర్మ ఇష్టపడుతున్నారు. వసుంధర భయపడిపోయి, అలా ఎప్పటికీ జరగదు భూపతి, అలా జరిగితే అది మన వంశానికే తీరని కలంకమని మోహినికి తెలియదా ఏంటి అని నచ్చ చెప్పడానికి,
అయినా మన గురించి తెలిసి కూడా దత్తశర్మ ఇలా చేస్తాడనుకోలేదు. ఇప్పుడే వాళ్ళ నాన్నను పిలిపించి మాట్లాడతాను. దత్తశర్మ వచ్చాడా ఇంటికి అంటూ కోపంతో రగిలిపోతున్నారు మహేంద్ర భూపతి. నాతో పాటే తను కూడా భైరవపురం వచ్చాడు నాన్నగారు అని సమాధానమిస్తాడు భూపతివర్మ. మహేంద్ర కోపంగా వెనక్కి తిరుగుతారు. అప్పుడు భూపతివర్మ కంగారుగా, నాన్నగారు ఆవేశపడద్దు, ఇందులో దత్తశర్మ తప్పేమీ లేదు. మోహినియే దత్తను ఇష్టపడి తన వెంట పడింది. దయచేసి కృష్ణశర్మ గారిని ఏమీ అనద్దు. లేదు భూపతి, మోహిని అలా ఎట్టి పరిస్థితిలోని చెయ్యదు. మహేంద్ర నువ్వు కూడా ఆవేశపడద్దు అని వసుంధర కూడా కొడుకుని ఆపే ప్రయత్నం చేస్తుంది. అమ్మా, అంటే భూపతి అబద్ధం చెబుతున్నాడనా? అలా అని కాదు మహేంద్ర, ఒక్కసారి ముందు మోహినిని పిలిచి మాట్లాడదాం. అంతేకాని ముందే మన వంశ గౌరవాన్ని ప్రతిష్టని మనమే వీధిన పడేసుకుంటామా చెప్పు. వసుంధర చేష్టల్లో ఏదో తడబాటు. అవును నాన్నగారు, ముందు అత్తయ్యను మోహినిని పిలిచి మాట్లాడితే సరిపోతుందేమో అని భూపతివర్మ కూడా అనేసరికి మహేంద్ర భూపతి ఏమాత్రం ఆలస్యం చేయకుండా, ఇప్పుడే బండి పంపించి వాళ్ళందరినీ ఇంటికి రమ్మని ఆహ్వానిస్తాను అని కోపంగా బయటకు వెళ్ళి పక్క ఊళ్ళో ఉన్న తన అక్క కుటుంబాన్ని తొందరగా తీసుకురమ్మని వెంకయ్యకు చెప్పి ఎడ్లబండి పంపిస్తారు. ఎలాగైనా మోహినినే ఈ ఇంటి కోడలు చెయ్యాలన్న ఆశతో భూపతివర్మ రాగానే తన నాటకం మొదలుపెట్టిన వసుంధరకు అనుకోని తరహాలో పెద్ద చిక్కే వచ్చి పడింది. పెద్ద కూతురు మహాలక్ష్మి కోరిక ఎక్కడ నెరవేరదన్న భయం కూడా వసుంధరలో మొదలైంది. మోహిని రాక కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు మహేంద్ర భూపతి కుటుంబం. మోహిని చెప్పే సమాధానం ఎలా ఉండబోతుందో అనే భయం కూడా లేకపోలేదు. కానీ ఆ భయం మహాలక్ష్మి భర్త విశ్వనాథ్ని తలుచుకుంటే రెట్టింపవుతుంది. ఎందుకంటే విశ్వనాథ్ వాళ్ళది కూడా ఆ ఊళ్ళో మంచి గౌరవ మర్యాదలు కలిగిన కుటుంబం. విశ్వనాథ్ ఆ ఊరి పెద్ద కూడా కావడంతో మహేంద్ర భూపతి ఎందులోనూ విశ్వనాథ్కి ఎదురు చెప్పలేరు. పైగా విశ్వనాథ్ ముక్కోపి. ఇవన్నీ ఆలోచించిన వసుంధర, మహేంద్ర, ఈ విషయం బావకు తెలిస్తే మోహినిని చంపేస్తారు. ఏం చెయ్యాలో నాకేమీ పాలుపోవట్లేదు అని కంగారు పడుతుంది. నేను అదే ఆలోచిస్తున్నానమ్మా అని దీర్ఘ ఆలోచనలో ఉన్నట్లు మాట్లాడతారు మహేంద్ర. నాకెందుకో ఏ విషయం నిర్ధారించుకోకుండా అప్పుడే విశ్వనాథ్ గారికి ఈ విషయం తెలియపరచడం మంచిది కాదేమో అనిపిస్తుంది అని సలహా ఇస్తుంది వసుంధర. వెంటనే భూపతివర్మ కూడా, అవును నాన్నగారు, మావయ్యకు అప్పుడే ఈ విషయం చెప్పడం మంచిది కాదేమో. లేదమ్మా, మీరేమీ భయపడద్దు, అవన్నీ నేను చూసుకుంటాను అని భరోసా ఇస్తారు మహేంద్ర. వసుంధర మనసు కాస్త కుదుట పడింది. అరుంధతికి కూడా ఈ విషయం పెద్ద గొడ్డలి పెట్టులానే మారింది. ఎందుకంటే ఇంట్లో ఏ చిన్నపాటి అనర్థం జరిగినా చివరకు అది అరుంధతి పీకకు చుట్టుకునేలా చేస్తుంది వసుంధర. కాబట్టి అరుంధతి మనసులో చాలా బెదిరిపోతుంది. సమయం సాయంత్రం ఆరు గంటలు. ఎప్పుడూ పది పది మంది మనుషులతో ఎటు చూసినా జనంతో కలకలలాడే ఆ కోటలో ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవహించినట్లుంది. ఈ విషయం బయటకు పొక్కితే ఆనందభూపతి వంశం పరువు ఎక్కడ పోతుందో అని భయపడిన మహేంద్ర భూపతి ఇంట్లో పని వాళ్ళందరినీ ఇళ్లకు పంపించేశారు.
ఆ పెద్ద కోటలో వీళ్ళ నలుగురు తీవ్రంగా చర్చించుకుంటూ చాలా ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. ఇంతలో బయట బండి ఆగిన శబ్దం, నెమ్మదిగా మహాలక్ష్మి మాటలు వినిపిస్తున్నాయి. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూస్తున్నారు. ఇంతలో బయట నుండి వస్తున్న మహాలక్ష్మి, ఏవండి తొందరగా రండి, మోహిని భూపతి వర్మల పెళ్లి గురించి మాట్లాడడానికి మహేంద్ర మనకు కబురు పెట్టినట్లున్నాడు అని హడావిడిగా లోపల అడుగు పెడుతుంది. మహాలక్ష్మి భర్త విశ్వనాథ్ మాత్రం, ఆ చూద్దాం పదా అని ముభావంగా అంటూ లోపల అడుగు పెడతారు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.